హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu Chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పులిహోర కన్నా టేస్టీగా ఉండే పులియోగరి అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇది కర్ణాటక స్పెషల్ అండి. ఇది పండగలైనా లేకపోతే ప్రసాదాలకైనా లేకపోతే పిల్లల బాక్స్, లంచ్ బాక్స్ క్విక్గా అవ్వాలన్న 5 మినిట్స్లో ఇది చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పులిహోర కన్నా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేయండి. చూడండి, నేనైతే ఇక్కడ ఒక గ్లాసున్నర బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇవి బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకుని తగినన్ని వాటర్ అయితే పోసుకొని మనమైతే పొయ్యి మీద పెట్టేసుకుందాం వీటిని. మేమైతే ఇలాగే అన్నం అంటే ఉడికించుకుంటాం. మీరు రైస్ కుక్కర్లో ఉడికించుకున్న మీ ఇష్టం. ఇలా అయితే బాగుంటుంది అన్నం అనేసి మా ఒపీనియన్ అండి. చూడండి, ఇక్కడ నేను పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. ఈలోగా వీటిల్లోకి ఏమేం కావాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. 5 ఎండుమిర్చి, అలాగే గుప్పెడు పప్పులు, అలాగే గుప్పెడు శనగపప్పు, అలాగే గుప్పెడు మినప్పప్పు నేనైతే ఇక్కడ తీసుకున్నాను. కొంచెం చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత కాదు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా ఇక్కడ నేను తీసుకున్నాను. చూడండి, అలాగే పులియోగరి పౌడర్ అండి. ఇది నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఇది ఒక సంవత్సరం పాటు నిల్వ అయితే ఉంటుంది. మీకు ఈ పౌడర్ కావాలని కామెంట్ చేస్తే నేను అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ అన్నం అయితే మనకి పొంగు అయితే వచ్చేసింది. ఇది ఉడికేంత వరకు మనం అయితే వెయిట్ చేద్దాం. చూడండి, ఇది ఉడకడానికి ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది. ఈ 5 మినిట్స్లో ఇది ఉడికిపోతుంది. ఇది ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. దీనినైతే మనం గంజి అయితే వాల్చుకుందాం. మీరేమంటారో మాకు తెలియదు కానీ మేమైతే గంజి వాల్చటమే అంటామండి. గంజి వాల్చి ఇంకా ఏమన్నా దీంట్లో వాటర్ ఉందా అని అనేసి అయితే మళ్ళీ 2 మినిట్స్ అయితే మేమైతే ఇట్లా పొయ్యి మీద అయితే పెట్టేస్తాం. గ్యాస్ స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే పెట్టేస్తాం. ఏమన్నా తడిగా ఉన్నా ఈ మీరైతే పీల్చేసుకుంటుంది. దానివల్ల ఈ పులియోగరికి చాలా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ అన్నం అయిపోయింది. మనం ఒక పెద్ద సైజు డీసిని అయితే తీసుకుని ఈ డీస్లోకి అయితే అన్నాన్ని అంతా వేసేసుకొని ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకుందాం. మనం ప్రాసెస్ చేసే వరకు ఇదైతే ఆరిపోతుంది. అందుకని ఈ ప్రాసెస్ ఈ విధంగా అయితే నేనైతే అన్నాన్ని ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నా క్వాంటిటీ తగ్గ ఆయిల్ అయితే నేనైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీ క్వాంటిటీ తగ్గట్టు ఎంతైతే అంత మీరు యాడ్ చేసుకోండి. దీంట్లో నేను ఆవాలు ఉపయోగించట్లేదు. జీలకర్ర, వేరుశనగ గుండ్లు వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి కూడా అస్సలు ఉపయోగించట్లేదండి. పచ్చిమిర్చి వల్ల దీనికి టేస్ట్ అయితే పోతుంది. వేరుశనగ పప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి కూడా ఇక్కడ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. గుప్పెడు కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. తగినంత ఉప్పు, చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక మనం పులియోగరి మసాలానైతే ఇక్కడ యాడ్ చేసుకుందాం. ఈ పులియోగరి మసాలాని నేను వేరే వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే టైం తక్కువగా ఉంది కదా, అందుకని షేర్ చేసుకోలేకపోతున్నాను. చూడండి, ఈ విధంగా అయితే బాగా వేపుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అప్పటి వరకు వేపుకొని మనం చింతపండు గుజ్జునైతే కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ పులియోగరి మసాలాలో చింతపండు ఉంటుంది, అందుకే నేను కొంచెం యాడ్ చేశాను. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం అన్నంలో అయితే ఈ మిశ్రమాన్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటం అండి. ఇది చాలా టేస్టీగా చాలా ఎమ్మిగా ఉంటుంది. అలాగే పండగలైనా పబ్బాలైనా పిల్లలకు లంచ్ బాక్సులకైనా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. పిల్లలే కాదండి, మనం కూడా చాలా ఇష్టపడి తింటాం. అంత కమ్మగా ఉంటుంది. ఎప్పుడు పులిహోరే కాదండి, ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే అమ్మవారి ప్రసాదాలకైనా దేనికైనా చాలా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఇదైతే అయిపోయింది, ఇది ఇంకా సర్వ్ చేసుకోవటమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.